నమస్తే రైతులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము వరి సాగులో ఈ మొదటి దఫాలో DAP SSP పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఎలాంటి భూములకు ఎలాంటి ఎరువులు ఎంత మోతాదులో వేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. మొక్కలకు ఎక్కువగా ఉపయోగపడేటి ఎన్పికే, ఎన్ అంటే నత్రజని, పి అంటే ఫాస్ఫేట్, కే అంటే పొటాషియం. అయితే ఈ మొదటి దఫాలో మొక్కలలో బలమైన వేరు వ్యవస్థ రావటానికి ఎక్కువగా ఉపయోగపడేది భాస్వరం. దీన్నే ఫాస్ఫేట్ అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ భాస్వరం అనేది ఎక్కువగా DAP పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు పది ఇరవై ఆరు ఇరవై ఆరు SSP మొదలైన కాంప్లెక్స్ ఎరువులలో ఎక్కువగా ఉంటుంది. రెండు నుండి మూడు రకాల పోషకాలు కలిగి ఉన్నటువంటి వాటిని కాంప్లెక్స్ ఎరువులను పిలుస్తూ ఉంటారు. లేదు అంటే diammonium phosphate అని, నైట్రో ఫాస్ఫేట్ అని, లేదు అంటే అమోనియం ఫాస్ఫేట్ అని ఇలా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ మొదటి దఫాలో ఎక్కువగా ఈ కాంప్లెక్స్ ఎరువులు అనేటివి ఎక్కువగా పనిచేయవు. ఇక్కడ వచ్చేసి ఈ మొదటి దఫాలో ఎక్కువగా SSP మరియు ఈ DAP అనేటివి ఎక్కువగా పనిచేస్తాయి. మరి ఇవే ఎందుకు ఎక్కువగా పనిచేస్తాయో ఒకసారి మనం కనుక చూసుకున్నట్లయితే ఈ డిఏపినే diammonium phosphate అని పిలుస్తూ ఉంటారు. ఇందులో వచ్చేసి నత్రజని అనేది పద్దెనిమిది శాతంలో ఉంటుంది. ఈ భాస్వరం అనేది నలభై ఆరు శాతంలో ఇందులో ఉంటుంది. SSP దీన్నే single super phosphate అని పిలుస్తూ ఉంటారు. ఇందులో వచ్చేసి ఈ భాస్వరం అనేది పదహారు శాతంలో ఉంటుంది. ఈ సల్ఫర్ అనేది పదకొండు శాతంలో ఉంటుంది. ఈ కాల్షియం అనేది పంతొమ్మిది శాతంలో ఉంటుంది. ఈ బోరాన్ అనేది ఒకటి పాయింట్ ఐదు శాతంలో ఇందులో ఉంటుంది. మూడు SSP బ్యాగులు కలిస్తే ఒక DAP బ్యాగుతో సమానం. అయితే ఇక్కడ రైతులు ఒక మ్యాటర్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భూమి యొక్క పిహెచ్ వాల్యూ అనేది ఆరు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదుగా ఉండాలి. ఇలాంటి భూములలో రైతులు వ్యవసాయం చేసినట్లయితే రైతులకు అధిక దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఆరు కంటే తక్కువగా ఉంటే ఆ భూములను ఆస్టిక్ నేలలు అని పిలుస్తూ ఉంటారు. ఎనిమిది కంటే తక్కువగా అంటే ఎనిమిది కంటే ఎక్కువగా ఉన్న భూములను ఆల్కలైన్ నేలలు అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ SSP అనేదేమో యాస్టిక్ నేచర్ని కలిగి ఉంటుంది. ఈ DAP అనేదేమో ఆల్కలైన్ నేచర్ని కలిగి ఉంటుంది. మీ యొక్క మీ భూములు అనేటి సున్నపు భూములు ఆమ్లం గుణాన్ని కనుక కలిగి ఉన్నట్లయితే మీరు ఎస్ఎస్పిని వేసుకోండి. మీ యొక్క మీ భూములు అనేటి యాస్టిక్ నేచర్ని కనుక కలిగి ఉన్నట్లయితే మీరు డిఏపిని వేసుకోండి. ఇలా కనుక మీరు వేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. మరి మన యొక్క మన భూమిని మనం ఎప్పుడైనా కూడా యాసంగి వరి పంటలు అయిపోయిన వెంటనే మనం ఒకసారి పిహెచ్ అనగా సాయిల్ టెస్ట్ని మనం చేయించుకున్నట్లయితే మన భూములలో ఏది ఎంత పర్సంటేజ్ ఉంది అనేది మొత్తం కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి మే నెలలో ఖచ్చితంగా రైతన్నులు ఒకసారి మీ యొక్క భూములను ఒకసారి సాయిల్ టెస్ట్ చేయించుకోండి సంవత్సరానికి ఒకసారి. దీన్ని బట్టి మీరు SSP వేసుకోవాలన్నా DAP వేసుకోవాలన్నా అనేది మీకు మొత్తం కూడా తెలుస్తుంది.